Hello friends, welcome to Crime Watch with Harshavardhan. మన సమాజంలో, మన దేశంలో, ఈ క్రైమ్ ప్రపంచంలో ఎన్నో హత్యలు జరిగాయి. పగ, ప్రతీకారం, ఈర్ష, ద్వేషం, అసూయతో, ఆవేశంలో, క్షణికావేశంలో ఎన్నో హత్యలు జరిగాయి. పెద్దలను ఎదిరించి ప్రేమించి పెళ్లి చేసుకున్నందుకు పెళ్లి కొడుకుల్ని, పెళ్లి కూతుల్ని కన్న తల్లిదండ్రులు, అన్నదమ్ములు హత్యలు చేసిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. అలాగే తమ కులం కాని వాడిని, తక్కువ కులం వాడిని పెళ్లి చేసుకున్నందుకు ఎంతోమంది తల్లిదండ్రులు, అన్నదమ్ములు పెళ్లి కొడుకుల్ని హత్య చేసిన వాళ్ళు, అలాగే పెళ్లి కూతుర్ని హత్య చేసిన వాళ్ళు ఈ సమాజంలో ఎంతోమంది ఉన్నారు. అటువంటి సంఘటనలు మనం ఎన్నో చూసాం. కానీ ఎక్కడైనా ఒక బామ్మర్ది తన baava తన చెల్లెల కంటే height తక్కువగా ఉన్నాడని కోపం, పగ పెంచుకొని హత్య చేస్తాడా? అసలు వాడు మనిషేనా? నిజానికి బామ్మర్ది baava బతుకు కోరతాడని అంటారు. baava బాగుండాలి, ఆనందంగా ఉండాలని బామ్మర్ది కోరుకుంటాడు. హిందీలో ఒక సామెత ఉంది, సాలే బోనే ఏక్ తరఫ్ సారీ దునియా ఏక్ తరఫ్. అంటే baava బామ్మర్దులు ఒకవైపు ఉంటే ప్రపంచమంతా మరోవైపు. అంటే baava బామ్మర్దుల గొప్పతనం గురించి అలా అంత గొప్పగా చెప్పారు. మరి అటువంటి ఒక బామ్మర్ది తన బావని height తక్కువగా ఉన్నాడని హత్య చేశారా? ఈ దారుణమైన సంఘటన, ఈ దారుణమైన హత్య Bapatla జిల్లాలోని వేమూరు మండలంలో జరిగింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని guntur జిల్లా చేబ్రోలు మండలంలోని సంగం జాగర్లమూడిలో 25 సంవత్సరాల వయసున్న కుర్రా నాగగణేష్ అనే యువకుడు ఉండేవాడు. కుర్రా నాగగణేష్కి తండ్రి లేడు, తల్లి కష్టపడి పనిచేసి తన కొడుకుని చదివించి పెంచి పెద్ద చేసింది. 25 సంవత్సరాల వయస్సు, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో అవుట్సోర్సెస్గా జాబ్ కూడా చేసుకుంటున్నాడు. జనరల్గా వయసు వచ్చిన తర్వాత అబ్బాయి కానీ అమ్మాయి కానీ కుటుంబ సభ్యులు పెళ్లి సంబంధాలు అవి చూడడం మొదలు పెడతారు. ఇక్కడ గణేష్ కూడా 25 సంవత్సరాల వయసు వచ్చింది, చక్కగా ఉద్యోగం చేసుకుంటున్నాడు. దాంతో బంధువులు, కుటుంబ సభ్యులు గణేష్కి పెళ్లి సంబంధాలు చూడడం మొదలుపెట్టారు. ఈ క్రమంలో తెనాలికి చెందిన కీర్తి అంజలీదేవి అనే అమ్మాయి ఉన్న సంగతి తెలిసిందే. ఒక విధంగా కీర్తి అంజలీదేవి గణేష్కి దూరపు బంధువు అవుతుంది. పైగా వీళ్ళిద్దరూ అంటే గణేష్, అంజలీదేవి వరుసకి baava మరదళ్ళు అవుతారు. ఈ విషయం తెలిసిన గణేష్ కుటుంబ సభ్యులు పెళ్లి చూపులకి అంజలి ఇంటికి వచ్చారు. అంజలికి తల్లి లేదు, తండ్రున్నాడు, ముగ్గురు అన్నదమ్ములున్నారు. పెళ్లి చూపులవి ఏర్పాటు చేశారు. పెళ్లి చూపులు జరిగాయి. మొదటి చూపులోనే గణేష్, అంజలి ఒకరినంటే ఒకరు ఇష్టపడ్డారు. ఇద్దరు చూపులు కలుసుకున్నాయి. కానీ ఇక్కడ అంజలి కుటుంబ సభ్యులకి, అన్నదమ్ములకి గణేష్ నచ్చలేదు. దానికి కారణం ఏంటో తెలుసా?
తమ చెల్లెల కంటే గణేష్ height తక్కువగా ఉన్నాడని. కానీ వీళ్ళిద్దరూ ఒకరంటే ఒకరు ఇష్టపడ్డారు. ఒకరి ఫోన్ నెంబర్లు ఒకరు ఎక్స్చేంజ్ చేసుకున్నారు. ఆ తర్వాత ఫోన్లో ఇద్దరు మాట్లాడుకున్నారు, ఇద్దరూ ప్రేమించుకున్నారు. ఇద్దరూ ఒకరిని విడిచి ఒకరు ఉండలేకపోయారు. వరుసకి బావామర్తలు అవుతారు కాబట్టి ఇద్దరికీ ఇష్టమైంది, ఇద్దరూ ప్రేమించుకున్నారు. కానీ ఇద్దరికీ తెలుసు అంజలి కుటుంబ సభ్యులకి, ముఖ్యంగా అంజలి అన్న చిన్న అన్న దుర్గారావుకి ఈ పెళ్లి ఇష్టం లేదు. దాంతో వీళ్ళిద్దరికీ చేసేదేమీ లేదు, ప్రేమించుకున్నారు, పెళ్లి చేసుకోవాలనుకున్నారు. ఇక్కడ గణేష్ తల్లి కూడా, ఒరే వాళ్ళకి మన సంబంధం ఇష్టం లేదు ఎందుకురా అంటే, లేదమ్మా నేను అంజలి అంటే ఇష్టపడ్డాను, అంజలి అంటే అంజలి కూడా నేనంటే అంజలి కూడా ఇష్టమే, అంజలి లేకపోతే నేను బతకలేను, నేను ఉద్యోగం చేసుకుంటున్నాను, నా భార్యను పెంచి పోషించుకునే స్థితిలో ఉన్నాను, ఇద్దరికి ఇష్టమైంది, ఇద్దరం హ్యాపీగా ఉంటామని చెప్తే తల్లి మనస్సు కొడుకుని అర్థం చేసుకుంది, కాదనలేకపోయింది. ఇద్దరికి తెలుసు ఇక్కడ అంజలి కుటుంబ సభ్యులు అన్నదమ్ములు ఒప్పుకోరని. దాంతో గత నెల అంటే సెప్టెంబర్ 25వ తారీఖు అమరావతిలోని ఒక గుళ్ళో ఇద్దరూ పెళ్లి చేసుకున్నారు. ఈ విషయం అన్నదమ్ములకి, అంజలి అన్నదమ్ములకి, ముఖ్యంగా దుర్గారావుకి తెలిసి కోపంతో రగిలిపోయాడు. తమ నిర్ణయానికి వ్యతిరేకంగా తన చెల్లెలు గణేష్ని పెళ్లి చేసుకుందని కసి, కోపం, పగ పెంచుకున్నాడు చిన్న కారణం చేత. ఇక అప్పటి నుంచి గణేష్కి బెదిరింపు కాల్స్ అవి వస్తుండేవి. ఇక్కడ గణేష్ కూడా తెలుసు తన భార్య అంటే తన బామ్మర్దుల వల్ల తనకి ప్రాణహాని ఉందని. దాంతో అంజలి గణేష్ ఇద్దరు పోలీస్ స్టేషన్కి వెళ్ళి జరిగిన విషయం చెప్పి, నాకు ప్రాణహాని ఉంది, నా బామ్మర్దులు నన్ను చంపేస్తామంటున్నారు కాబట్టి రక్షణ కల్పించండి అని పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాడు. దాంతో పోలీసులు అంజలి కుటుంబ సభ్యులు పిలిపించారు, కౌన్సిలింగ్ ఇచ్చారు. కౌన్సిలింగ్ ఇస్తున్నప్పుడు సరేనన్నట్టుగా తలూపారు. కానీ పోలీసుల సమక్షంలోనే, అందరి సమక్షంలోనే దుర్గారావు గణేష్ని చంపేస్తానని హెచ్చరించాడు. అప్పుడు పోలీసులు దుర్గారావుకి తమదైన శైలిలో కౌంటింగు కోటింగు ఇచ్చుంటే బహుశా ఒక హత్య జరిగేది కాదు. కానీ అందరూ ఏదో దుర్గారావు కోపంలో ఆవేశంలో అన్నాడు, చంపేస్తానంటే నిజంగా చంపేస్తాడా అని సర్ది చెప్పారు. దాంతో అక్కడితో విషయం సర్దుమణిగింది. ఇక్కడ అంజలి అన్నదమ్ములు, నీకు నాకు ఎటువంటి సంబంధం లేదు, మా నిర్ణయానికి వ్యతిరేకంగా నువ్వు పెళ్లి చేసుకున్నావు కాబట్టి ఇక నీకు మాకు ఇంటితో ఎటువంటి సంబంధం లేదని నవ్వుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఇక్కడ గణేష్ అంజలి ఇద్దరు పెళ్ళయింది. ఆ తర్వాత చక్కగా హ్యాపీగా కాపురం చేసుకుంటున్నారు. ఈ క్రమంలో గణేష్కి గుళ్ళో పెళ్లి చేసుకున్నాను, ఎవరిని పిలవలేదు. దాంతో రిసెప్షన్కి బంధువుల్ని, ఫ్రెండ్స్ని అందరినీ పిలిచి ఉన్నంతలో గ్రాండ్గా రిసెప్షన్ ఏర్పాటు చేద్దామని ఆలోచన వచ్చింది. ఆ ఆలోచన రావడంలో తప్పులేదు, ఎందుకంటే పెళ్ళన్న తర్వాత ఒక్కసారే చేసుకుంటాం, పెళ్ళంటే నూరేళ్ల పంట అని పెద్దలన్నారు. కాబట్టి బంధువుల్ని, ఫ్రెండ్స్ని అందరినీ పిలిపించి గ్రాండ్గా ఉన్నంతలో అందరికీ విందు భోజనాలు అవి ఏర్పాటు చేస్తే ఆ తృప్తే వేరు. ఇక్కడ గణేష్ కూడా అదే విధంగా అనుకున్నాడు. దానికి డబ్బు కావాలి. దాంతో తన దగ్గరున్న బంగారాన్ని తాకట్టు పెట్టడానికి తన ఫ్రెండ్ కరుణ్తో కలిసి గుంటూరులోని ఒక బ్యాంకుకు వెళ్ళాడు.
నిన్న అంటే అక్టోబర్ 9వ తారీఖు ఈ విషయం దుర్గారావుకి తెలిసిందే. దుర్గారావు తన ఫ్రెండ్స్ని తీసుకుని దారిలో కాపు కాచాడు. పాపం గణేష్కి, గణేష్ ఫ్రెండ్ కరుణకి ఈ విషయం తెలియదు. బ్యాంకులో బంగారం తాకట్టు పెట్టిన తర్వాత వచ్చిన డబ్బుతో వీళ్ళిద్దరూ బైక్పై ఇంటికి బయలుదేరి వెళుతున్నారు. మార్గ మధ్యలో ఉన్న దుర్గారావు తన ఫ్రెండ్స్తో గణేష్ని, కరుణని అటకాయించారు. ఆ తర్వాత కర్రలు, రాళ్లతో దాడి చేసి విపరీతంగా గణేష్ని కొట్టారు. ఆ తర్వాత దుర్గారావు కత్తితో గణేష్ని విచక్షణారహితంగా పొడిచి హత్య చేసి అక్కడి నుంచి పారిపోయాడు. కరుణ ప్రతిఘటించడానికి ప్రయత్నించాడు, కానీ వాళ్ళ చేతుల్లో కర్రలు, కత్తులు ఇవన్నీ ఉండటంతో ఏమీ చేయలేకపోయాడు. చావు బతుకుల మధ్య ఉన్న గణేష్ని తీసుకుని హుటాహుటిన హాస్పిటల్కి తీసుకెళ్లాడు. కానీ అప్పటికే చనిపోయాడని డాక్టర్లు డిక్లేర్ చేశారు. విషయం పోలీసులు తెలిసింది. పోలీసులు మర్డర్ కేసు నమోదు చేసుకుని ఇన్వెస్టిగేషన్ చేశారు. ఆ తర్వాత దుర్గారావుని, దుర్గారావు ఫ్రెండ్స్ని అదుపులోకి తీసుకున్నారు. ఎందుకు హత్య చేశారో అని అడిగితే, నా baava అంటే గణేష్ నా చెల్లెల కంటే height తక్కువగా ఉన్నాడు, నా చెల్లెల్ని మాయమాటలతో లోబర్చుకున్నాడు, మా కుటుంబ గౌరవాన్ని మంట కలిపాడని చెప్పాడు. నిజంగా వాడు మనిషా? మనిషి అయితే ఆ విధంగా ఆలోచించాడు. ఇక్కడ తన చెల్లెలకి గణేష్కి ఒకరంటే ఒకరు ఇష్టపడ్డారు, పెళ్లి చేసుకున్నారు. వీడి సొమ్మైపోయింది. ఆశీర్వదించి ఉన్నంతలో వాళ్ళకి హెల్ప్ చేయాల్సింది పోయి కోపము, కసి, పగా పెంచుకుని హత్య చేస్తాడా? సరే, పోలీసులు మర్డర్ కేసు అది నమోదు చేసి జైలుకు పంపించారు. చట్టం తన పని తాను చేసుకు వెళ్ళిపోతుంది. కానీ ఇక్కడ ఒక అన్న, ఒక బామ్మర్ది baava బాగు కోరాలి. ఇప్పుడు హత్య చేసి తన చెల్లెలి మెళ్ళోని తాళిని తానే తెంపేశాడు. బాపుకుందేంటి? జీవితాంతం జైల్లో ఉంటాడు. కానీ ఒక తల్లికి బిడ్డ లేకుండా చేశాడు, ఒక భార్యకి భర్త లేకుండా చేశాడు. కుటుంబాలు చిన్నాభిన్నమైపోయాయి. ఇక్కడ కొడుకును కోల్పోయిన తల్లి ఆవేదనకి, ఏడుపుకి అంతే లేకుండా పోయింది. కష్టపడి చదివించి పెంచి పెద్ద చేసి పెళ్ళైన 13 రోజులకే కాలపారన ఒక విధంగా ఆరలేదు, ఎటువంటి ఎంజాయ్మెంటు లేదు, ఏమీ జీవితంలో ఏమీ అనుభవించలేదు. జస్ట్ పెళ్ళైన 13 రోజులకే ఒక భార్య తన భర్తను కోల్పోయింది. ఇక ఆమె ఆవేదన, బాధ ఈ ప్రపంచంలో ఎవ్వరూ తీర్చలేనిది. పోలీసులు వీళ్ళ ముగ్గురు మీద అత్యంత పగడ్బందీగా ఛార్జ్షీట్ నమోదు చేసి కోర్టులో సబ్మిట్ చేయాలి. ఈ దుర్గారావు అన్నవాడికి ఎటువంటి శిక్ష విధించినా తప్పులేదు. ఉరి శిక్ష కాకపోయినా జీవితాంతం జైల్లో ఉండే విధంగా పగడ్బందీగా ఛార్జ్షీట్ నమోదు చేసి కోర్టులో సబ్మిట్ చేసి తగిన శిక్ష పడేలా చేయాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటున్నారు. ఆ విధంగా పోలీసులు చేయాలని నా తరఫున, నా ఛానల్ తరఫున, మీ తరఫున పోలీసులకి నేను విన్నవించుకుంటున్నాను, కోరుకుంటున్నాను. నిజంగా ఎక్కడైనా సరే ఎన్నో హత్యలు అవి జరుగుతుంటాయి. కానీ ఇక కారణం అసలు ఇది కారణమే కాదు. ఈ ప్రపంచంలో ఎంతమంది భార్య భర్త లేరు అంటే ఇక్కడ భర్త పొడుగ్గా ఉండి భార్య పొట్టిగా ఉంటే సరిపోతుందా? అడ్జస్ట్ అయిపోతామా? ఓకేనా?
భార్య పొడుగ్గా ఉండి భర్త కొద్దిగా height తక్కువగా ఉంటే ఏం పోయేకాలం వచ్చింది? అలా ఎంతమంది చక్కగా కాపురం చేసుకుంటున్న వాళ్ళు లేరు. ఉదాహరణకి సచిన్ టెండూల్కర్. సచిన్ టెండూల్కర్ భార్య అంజలి. ఇక్కడ భార్య పేరు కూడా, సచిన్ భార్య పేరు కూడా అంజలి. అంజలి సచిన్ కంటే height ఎక్కువగా ఉంటుంది, పైగా 5 సంవత్సరాలు పెద్దది. అయినా సరే ఇద్దరూ ప్రేమించుకున్నారు, పెళ్లి చేసుకున్నారు, ఎంత హాయిగా ఉన్నారు, కాపురం చేసుకుంటున్నారు. అలా ప్రపంచంలో ఎంతమంది లేరు. మరి ఈ దుర్గారావు అన్నవాడికి ఏం పోయే కాలం వచ్చింది? తన చెల్లెల కంటే తన baava height తక్కువగా ఉన్నాడని ఆ విధంగా చేస్తాడా? అసలు చంపే హక్కు ఈ ప్రపంచంలో ఎవరికి లేదే. ఇక్కడ గణేష్ కూడా అంత పొట్టాడేం కాదు, కాకపోతే తన భార్య అయిన అంజలి పక్కన కొద్దిగా height తక్కువగా ఉంది. విడిగా చూస్తే గణేష్ బంగారం లాంటి బిడ్డ, చక్కటి ఉద్యోగం, తన భార్యని పెంచి పోషించుకునే స్తోమత ఉంది. ఇంకేం కావాలి? ప్రేమించి పెళ్లి చేసుకున్నారు, ఇద్దరికీ ఇష్టమైంది. అటువంటప్పుడు నీకు చేతనైతే ఆశీర్వదించు, హెల్ప్ చేయి, అంతేకాని ఈ విధంగా చేసే ఆ దుర్గారావు అన్న వాడిని అసలు మనిషి కింద లెక్క చేయకూడదు. వాడికి నిజంగా కఠిన శిక్ష పడాలి. ఇటువంటి సంఘటనలు జరిగినప్పుడల్లా, తెలిసినప్పుడల్లా నిజంగా బాధగా ఉంటుంది. పెద్ద కారణం ఏమీ లేదు, అసలు కారణమే కాదు. ఈ స్టోరీ గురించి చెప్పమని యాక్చువల్లీ నేను వేరే క్రైమ్ స్టోరీ గురించి ప్రిపేర్ అవుతుంటే నాకు కొంతమంది guntur జిల్లా నుంచి మెయిల్స్ చేసి, అందులో రాఘవు, ప్రమీల, ఇంకా రాధ, ఇంక మరికొంతమంది నాకు మెయిల్ చేసి ఈ సంఘటన గురించి తప్పకుండా చెప్పాలని కోరడంతో నేను ఇమీడియట్గా ఈ సంఘటన గురించి, ఈ కథ గురించి మీకు చెప్పాను. మరి ఈ స్టోరీ మీద మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్స్ రూపంలో నాకు తెలియజేయండి. మరొక నిజమైన క్రైమ్ స్టోరీతో నేను మళ్ళీ మీ ముందుంటాను. అప్పటిదాకా మీరు మీ కుటుంబ సభ్యులు క్షేమంగా, సురక్షితంగా, అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటూ మీ హర్షవర్ధన్.